Audio Jungle.
రాజ్యం సంభవించే కాలమా పుట్టినదే. ఉద్యోగాలు లంచం ఇస్తే పోయే. మహాత్మా గాంధీ గారి జయంతి జరుగుతా ఉంది. ఆ సందర్భంగా మాచర్ల నియోజకవర్గ గౌరవనీయులు పెద్దలు అర్పిస్తా ఉన్నారు. అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా మనం చేస్తా ఉన్నాం. ఇప్పుడు రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
సారీ జాతీయ మహాత్మా గాంధీ దినాన్ని ప్రపంచంగా మరి లండన్ పారిస్ ఆ రోజు సమరయ వచ్చేన ప్రపంచంలో ఎక్కడ అహింసతోటి స్వాతంత్రాన్ని స్వాతంత్రాన్ని సంచిన దాఖలాలు ఎక్కడ అహింస ఆయుధంగా ఆ రోజు బ్రిటిష్ వారిని ఎదిరించి అన్ని కులాల వారిని, మతాలని, అన్ని కులాల వారిని, ఒకే వేదిక కాంగ్రెస్ అనే సంస్థ వేదిక బ్రిటిష్ పై స్వాతంత్ర చేసిన మహోన్నత మహాత్మా గాంధీ వారు అహి మార్గంలోనే పరిపూర్చిన విధానంలోనే ఈ కూడా భారతదేశం ఎన్నో సమస్యలు వీలైన వరకు మరి ఆ మార్గంలో.